Hi guys, welcome back to my channel. So మనకి యూట్యూబ్ చేసే వాళ్ళకి సో కొత్తగా ఒక update అయితే వచ్చింది. సో మనకి అనే కాదు, సో షార్ట్స్ చేసే వాళ్ళకి ఇంకా ఇది పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పాలి గాయ్స్. సో ఎందుకంటే ఇంక నుంచి మనము 3 మినిట్స్ మనము షార్ట్స్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో 3 మినిట్స్ లోపలే మనము వీడియోని సో షూట్ చేసి 3 మినిట్స్ లోపలే అప్లోడ్ చేసే దాన్ని షార్ట్స్ కిందే సో కౌంట్ అనేది అవుతుంది. అండ్ షార్ట్స్కే మనము అప్లోడ్ చేసుకోవచ్చు సో ఆ 3 మినిట్స్ వీడియోని. ఇంకా సో ఈ update అయితే సో షార్ట్స్ చేసే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి కదా. సో ఎంతో మంది సో వెయిట్ చేస్తూ ఉంటారు సో ఇలాంటి అప్డేట్స్ కోసం. సో షార్ట్స్ చేసే వాళ్ళకి సో ఈ update అయితే మంచిగా use అవుతుంది గైస్. సో తప్పకుండా use చేసుకోండి అండ్ మంచిగా సో use చేసుకోండి ఈ అప్డేట్ని అయితే. సో ఈ update రావడం కూడా, ఈ update మనకి సో 2024లోనే వదిలారు. సో మనకి సో use చేసుకోవచ్చు అనేసి సో మనకి 2025లో సో 3 డేస్ వెనుక సో మనకి ఈ update అయితే వచ్చింది గైస్. సో మీకు కూడా వచ్చే ఉంటుంది. సో యూట్యూబ్ ఎవరైతే చేస్తున్నారో సో ప్రతి ఒక్కరికి ఈ update అయితే వచ్చే ఉంటుంది. సో నాకు కూడా వచ్చింది ఈ update అయితే. సో అందుకే సో మీకు కూడా షేర్ చేయాలి. సో కొంత తెలిసిన వాళ్ళు ఉంటారా అండ్ తెలియకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు అనేసి సో నేనైతే షేర్ చేస్తున్నా. ఇంక నుంచి సో షార్ట్ చేసే వాళ్ళకైతే సో మంచిగా use అవుతుంది, మీరు use చేసుకోండి ఈ అప్డేట్ని అయితే. సో షార్ట్ చేసే వాళ్ళకి మంచిగా use అనేది అవుతుంది. ఇంక నుంచి మీరు 3 మినిట్స్ సో వీడియోని సో షార్ట్స్ అప్లోడ్ చేయొచ్చు. సో మనము ఇప్పటి వరకు మనము 60 సెకండ్సే మనము అప్లోడ్ చేస్తుంటాము కదా సో షార్ట్స్కి. ఇంక నుంచి మీరు సో 3 మినిట్స్ లోపలే మీరు షార్ట్స్ని సో అప్లోడ్ చేయొచ్చు, 3 మినిట్స్ అప్లోడ్ చేయొచ్చు గైస్. సో షార్ట్స్కి సో మంచిగా use అయితే అవుతుంది. సో మీరు షార్ట్స్ చేసే వాళ్ళకైతే ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో షార్ట్స్ చేసే వాళ్ళకి మంచిగా ఈ update అయితే use అవుతుంది. సో మీరు కూడా use చేసుకోండి. అండ్ సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం గైస్. Bye bye. And తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.